ఎట్లా బ్రతకదలుచుకున్నాడో నాకు చెప్పాడు. అందరు ఎట్లా బ్రతకాలి అనేది మనం చెప్తాం. సాధారణంగా కవులు ఏం చెప్తాము? అందరు ఎట్లా బతకాలి మనం చెప్తాం. అందరు ఎట్లా ఉండాలో మనం సిలబస్ ఇస్తాం. మన సంగతి పక్కకు పెట్టి దాశరథి ఏంటంటే తాను ఎట్లా బ్రతకదలుచుకున్నాడో దాంట్లో అగ్నిధారలోనే చెప్పాడు. దానికి అనుగుణ్యంగానే ఆయన జీవించాడు. ఆయన ఎప్పుడు దాశరథి ఆస్తి నేను ఆస్థాన కవిగా ఇది చేశాను అది చేశాను ఎప్పుడు కానీ దాని ప్రస్తావన ఆయన జీవితంలో లేదు. మీరు గమనించినట్టయితే సాదా సీదా మనిషి, లౌక్యం తెలియదు. నిజానికి లౌక్యం తెలియకపోవడం ఎలా సార్? లౌక్యం తెలిసిన మహాకవులు చేసిన అనేక తప్పిదాలను మనం ఏమి పట్టించుకోకుండా వాటన్నిటి వాళ్ళందరికీ మినహాయింపులు ఇచ్చేసేసి దాశరథికి లౌక్యం లేదు కనుక ఆయన జలగం వెంకటరావు గురించి ఒక పద్యం రాశాడు, ఇందిరాగాంధీ గురించి ఒక పద్యం రాశాడు, లేకపోతే ఆయన ఆస్థానకు అంతకంటే వంద పనులు చేసిన వాళ్ళందరికీ మనం మినహాయిలు అర్థ అర్థవంతంగా అద్భుతంగా ఇచ్చుకుంటూ వచ్చి దాశరథి దగ్గరికి వచ్చేసరికి కాళోజీ దగ్గర వచ్చి మనం మాట్లాడుకుంటాం. కానీ అది చేసినప్పుడు కూడా మీరు మొత్తం సమాజాన్ని పోయి వెతుక్కొని రీసెర్చ్ చేసినట్టు ఈరోజు కూడా వాళ్ళు దా ఆయన వాళ్ళ నుంచి ఏమీ ఆశించలేదు. తన ఆవేశంలో తన స్నేహ ధర్మంతో ఆయన అన్నాడు తప్ప ఆయన చనిపోయేటప్పటికి హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ లోపల ఒక టూ బెడ్రూమ్ పాత ఇల్లు తప్ప ఆయన ఏ ఆస్తి లేదు. చనిపోయే సమయానికి ఒక పాత అపార్ట్మెంట్ ఏమీ లేదు. అది అందరికీ తెలిసినటువంటి విషయం. లౌక్యం ఉన్నవాడైతే అంత అన్ని దేశాలు తిరిగి వచ్చిన వాడు, ఆస్థాన కలిగిన వాడు ఏదైనా సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. మంత్రులు ముఖ్యమంత్రులు ఇవాళ ఇవాళ కవుల్లో ఎవరు కానీ అంత సాన్నిహిత్యం ఎవరికి లేదండి రాజకీయ నాయకులతో. మనకు ఉందని ఆయనతో ఉన్న ఫోటో మనం పెట్టుకుంటాం ఫేస్బుక్ లో. ఆయన అనుకోడు మనం సన్నిహితులం అని, మనం ఆయనతో దిగిన ఫోటో పెట్టుకుంటాం, మేము సన్నిహితులం. ఆయన పోయి అడగాలి ఆ ముఖ్యమంత్రి మీకేం తెలుసా అంటే లక్షల మంది యువతల ఫోటో ఆయన ఉన్నట్టున్నాడు. దాశరథి అట్లా కాదు, ఆయన ఎవరితో దిగినా వాళ్ళు దాశరథి నాకు తెలుసు అని అనుకున్నారు. అది తేడా. అట్లా ఉన్నప్పుడు మాకు కాళోజీ పివి నరసింహరావు ఎంత అంత చేసేవాడు అంటే ఆ మామూలు గదిలో ఎట్లయితే అద్దెతో వచ్చినటువంటి అద్దె సంపాదనతో ఎట్లా జీవించాడు, అట్లా కాళోజీ ఎట్లా జీవించాడో దాశరథి అట్లనే జీవించాడు. లౌక్యం. ఇవాళ మనము ఆయన విలువల గురించి మాట్లాడుకోకపోతే విలువలు లేని వాళ్ళు మాట్లాడినవే ప్రమాణాలు ఉంటాయి. ఇప్పటికే జరుగుతున్నారు. దాటి దాన్ని సహించే ప్రసక్తే లేదు, ఎప్పటికీ లేదు. For that matter I'm telling you. ఏ విలువల గురించి మాట్లాడకుండా సాహిత్య సృజన ఎక్కడ దొరుకుతుంది నిలదీయడమే ఎక్కడైనా సరే. మన విలువలు లేకపోతే మనల్ని నిలదీసే అవసరం హక్కు కూడా అవసరం ఉందని చెప్పడమే మనం, మన సందేహం లేదు. అట్లాంటి ఒక వంద ఏళ్ళు దాశరథి పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఇప్పటికి ఇప్పటికి మనం ఇక్కడ కూర్చొని ఒక యాభై మంది ఒక మనిషి గురించి ఆయనకేం పది మంది మాత్రం లేదు, ఆయన ప్రమోట్ చేయడానికి కావాల్సిన కంపెనీలు ఏం లేవు, అంత ధనవంతమైనటువంటి వారసత్వం కూడా ఆయనకేం లేదు, ఆయన ఇదేం అరేంజ్ చేయలేదు ఇది కానీ ఆయన పరోక్షంలో ఒక యాభై మంది కూర్చొని మాట్లాడుకుంటున్నారంటే ఆయన ఎంత మహనీయ జీవితమో మనకు అర్థం.
అట్లాంటి ఒక స్ఫూర్తి కోసమే ఇంత మన ఇంత నేను మాట్లాడటం అంటే నాకు తెలిసిందేదో మీకు చెప్పడానికి కాదు. నిజానికి నన్ను నేను ఇన్స్పైర్ చేసుకోగలుగుతున్నాను, నన్ను నేను ఉద్వేగానికి లోనవుతున్నాను. ఎందుకంటే మనము ఎక్కడ ఏ ఏ ఎట్లా వెళ్ళాలో అట్లానే వెళ్ళదలుచుకున్నాం కనుక ఇది అవసరం. ఈ స్ఫూర్తి లేకపోతే ఇక్కడి నుంచి తప్పిపోవడానికి చాలా సులువైన మార్గాలు చాలా ఉన్నాయి మన ముందు. మనం ఉన్న దారి నుంచి తప్పిపోవడానికి చాలా సులువైన మార్గాలు ఉన్న కాలంలో మనం ఉన్నాం కనుక దాశరథి కాళోజీ లాంటి వాళ్ళని చదువుకోవడం అనేది ఒక రకంగా మన దారిని మనం మళ్ళీ స్పష్టం చేయడం, ఆ దారిలోనే వెళ్ళడం. ముఖ్యంగా తెలంగాణ జీవితం. ఈ తెలంగాణ అంటే తెలంగాణ నువ్వు నువ్వు కొంకణిలో పుట్టి కొంకణి జీవితాన్ని ప్రేమించి కొంకణి వాతావరణాన్ని ప్రేమించి కొంకణి వాళ్ళగా బతుకు. అప్పుడు చుట్టూ ఉన్న కొంకణి వాళ్ళ ఈ ఈ సంస్కృతి అనుకుంటారు. ఎక్కడైనా అంతే, నువ్వు మణిపూర్లో ఎక్కడ అట్లాగే తెలంగాణలో పుట్టినప్పుడు తెలంగాణ మనిషిలాగా పెరుగుతున్నాడు వాడు, తెలంగాణ మనిషిలాగా ఉందా వాడి వ్యవహారం, వాడి ధోరణి, అది ప్రశ్న. దానికి దాశరథి కాళోజీ నిలబడ్డాడు. అట్లా అట్లా నిలబడ్డ దాశరథి గురించి నేను ఇట్లా చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రచయితల వేదికకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజానికి ఆయన స్మరించుకోవడం అంటే నాలో ఉన్న తప్పిదాలను నేను గుర్తు చేసుకొని అట్లాంటి తప్పిదాలు నేను చేయకూడదని నన్ను నేను చెప్పుకోవడానికి ఇట్లాంటి సభలే మనకు వస్తాయి. We have to rectify ourselves. లేకపోతే మనకు దారి లేదు, గమ్యం లేదు, సాహిత్యం లేదు, జీవితం లేదు. కనుక ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. నిజానికి నేను తెలంగాణ రచయితల వేదికను అభినందిస్తున్నాను. ఒక ఒక ప్రాచీనమైన సంస్కృతిని మన ముందున్న వాళ్ళను గుర్తు చేసుకోవడం కోసమే అజరామర అక్షరం అనే ఒక నిర్వహించినందుకు, దాన్ని నిర్ణయించుకున్నందుకు నేను బహుదా బహుదా వందనాలు చేస్తున్నాను తెలంగాణ రచయితల వేదికకు.